యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
ఉమ్. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునని.
ఉమ్. ఉమ్. ఏంటట? అక్కడ ఒక మాట ఉంది చూడండి, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. అక్కడ ఆత్మ అంటే ఎవరండి? పరిశుద్ధాత్మ. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అంటే, నా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు అంటే ఇంక వాదించడు. బోధ ద్వారా చెప్తాడు, వాక్యం ద్వారా చెప్తాడు, స్నేహితుల ద్వారా చెప్తాడు, అందరి ద్వారా చెప్తాడు, వాదిస్తాడు వాదిస్తాడు, వద్దురా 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 అని చెప్తాడు. వినకపోతే ఇక చెప్పడం మానేస్తాడు. అదే ఆత్మ ఆరిపోవడం అంటే. సౌలుకి చెప్పాడు వద్దురా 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 అని, విన్నాడా? చెప్పడం మానేశాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, దావీదు మీదకి దిగిపోయాడు. ఇస్కరియోతు యూదాకి ఆత్మ పనిచేసింది, విన్నాడా? తాడి యొక్క ఇష్టమే నెరవేర్చుకున్నాడు. పరిశుద్ధాత్ముడు ఇస్కరియోతు యూదాని వదిలేశాడు. దావీదు ప్రార్థన చేసినప్పుడు దావీదు భయం ఏంటో తెలుసా? తన కళ్ళ ముందు సౌలుని ఆత్మ వదిలేయడం, తన గురువుకి ఆత్మ వదిలేసిన భయం దావీదుకు తెలుసు కనుక భయపడుతూ ప్రార్థన చేశాడు. ఏమని? దేవా, నీ పరిశుద్ధాత్ముని నాలో నుండి తీసేయొద్దు. పరిశుద్ధాత్ముడు గద్దిస్తాడు, చెబుతాడు, పాపం చేస్తున్నప్పుడు మాట్లాడతాడు మాట్లాడతాడు మాట్లాడతాడు, ఎల్లప్పుడూ వాదించడానికి ఎప్పుడు చెబుతూ ఉండు, చెప్తాడు చెప్తాడు చెప్తాడు, కొన్ని రోజులకి చెప్పడం మానేస్తాడు. బైబిల్లో ఆయన గురించి రాయబడిన మాటే, ఆత్మను ఆర్పకుడి. నీ ఆత్మ ఆరిపోద్ది, పరిశుద్ధాత్ముడు నీలో పని చేయడం మానేస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ముగించేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం నుండి.
దేవుని దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
దేవుని పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి.
విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవుని పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి. దేవుని పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి. ముగించేస్తున్నాను. ఏ విషయాల్లో దుఃఖపడతాడు? ఒకటే, ఆయన కొన్ని విషయాలు నీకు చెబుతాడు, నువ్వు విను, ఆయన దుఃఖపడతాడు. ఇక్కడ సందర్భం ఇక్కడ సందర్భం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి అంటున్నాడంటే సందర్భం ఏంటి? సందర్భం ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు తెలియాలంటే ఇరవై ఐదు వచనం రండి ఒకసారి. ఇరవై ఐదు వచనం,
మనం ఒకరికొకరు
మనము ఒకరికి ఒకరు అవయవాలై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడు గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
అపవాదికి చోటియ్యకుడి.
దొంగిలిల్లు వాడిక మాదట దొంగిలిలక అక్కర గల వారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలను. ఇనువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి. దేవుని పరిశుద్ధాత్ముని దుఃఖపరచుకుడి. సందర్భం ఏంటి చెప్పండి? పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దుఃఖపడతాడు? మనం ఒకరికి ఒకరు కొట్టుకు చేస్తే దుఃఖపడతాడు. ఒకరొకరు అనగానే మరి ఎందుకు మీరు మరి దుర్బోధకుల కోసం మీరు అలాగ అంటున్నారంటే, ఇక్కడ దుర్బోధకుల కోసం కాదు, సంఘంలో ఉన్న విశ్వాసుల కొరకు. మనం ఎలాంటి వాళ్ళు తెలుసా? మనం ఒకరికి ఒకరు అవయవాలు ఉన్నామన్న సంగతి మర్చిపోయి కోపపడిపోతాం, దుర్భాషలు మాట్లాడతాం, దొంగలిల్లుతాం, రహస్య మాటలు బహిరంగంగా మాట్లాడుతుంటాం. వినువాళ్ళకి ఇది మేలు కలుగుతుందా, కీడు చేస్తుందా, ఇది అనుకూలం వచ్చడమా కాదా అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళ గురించి నాలుక భుజం మీద ఎంత పెద్దది వేసుకుని అందరి కోసం తప్పుగా చెబుతూ తిరుగుతాం. ఇప్పుడు చెప్పండి, నీ తోటి విశ్వాసి కొరకు, నీ తోటి విశ్వాసంతో నీతో పాటు నడుస్తున్న సంఘ సభ్యుడి కొరకు నువ్వు తప్పుడు ప్రసారాలు చేస్తుంటే నిన్ను బట్టి పరిశుద్ధాత్ముడు ఏమవుతాడు చెప్పండి? దుఃఖపడతాడు. అవయవాలంటే సంఘంలో ఎవరి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని నీకు తెలుసు, అయినా వాళ్ళకి సహాయం చేయు. ఆ సహాయం చేయాలని ఆ ఇబ్బందిని దేవుడు పరిశుద్ధాత్ముడు నీ కళ్ళకు చూపించాడు, అయినా నువ్వు సహాయం చేయు. వీటికి సహాయం చేసే మనసు రావట్లేదేంటని పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. మన ఇతరుల కంటే సంఘంలో ఉన్న మనం ఒకరికొకరు సహాయకులుగా లేకపోయినా, అవయవాలుగా లేకపోయినా, ఇతరుల కొరకు మంచి మాటలు మనం మాట్లాడకపోయినా, ఇతరుల కొరకు మంచి మాటలు ప్రచారం మనం చేయకపోయినా, ఇతరుల కొరకు చెడ్డగా మనం మాట్లాడినా, దుర్భాషలు మాట్లాడినా, బూతులు మాట్లాడినా ఎవరు దుఃఖపడతారు చెప్పండి? పరిశుద్ధాత్ముడు దుఃఖపడితే ఏమవుద్ది చెప్పండి? పాప క్షమాపణ ఉండదు. అందుకే చెడ్డ వార్తలు మాట్లాడేటప్పుడు జాగ్రత్త. బైబిల్ రెండు విషయాలు చెప్పింది. ఒకటి, ఆయన దూషిస్తే క్షమాపణ లేదు. రెండు, ఆయన దుఃఖపడి మీలో నుంచి వెళ్ళిపోతే ఇక క్షమాపణ లేదు. ఈ రెండు జరగకూడదండి. కానీ చాలామంది చేస్తున్న పని ఏంటో తెలుసా? చేతనైతే వాళ్ళకి సహాయం చేయండి అని చెప్పడం మానేశారు. నువ్వు అలాంటివాడురా, నువ్వు నరకానికి పోతావురా, నువ్వు ఇలాంటివాడురా, నువ్వు నరకానికి పోతావురా, నువ్వు అదిరా, నువ్వు ఇదిరా, నువ్వు ఎలా అంట కదరా, నువ్వు అలాగంట కదరా, ఇవన్నీ నేను అడుగుతున్నాను. పరిశుద్ధాత్ముడు ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు అనుకుంటున్నారా? ఆత్మ లేనోడే ఇతరులను ఏం చేస్తాడు చెప్పండి? దుఃఖింపజేస్తాడు. మళ్ళీ మీరు ఇక్కడ కలపొచ్చు, మరి మీరెందుకు వాళ్ళ కోసం చెప్తున్నారంటే వాళ్ళకి ఆత్మే లేదు, గుర్తెట్టుకోండి. దుర్బోధకులు కాదు ఇక్కడ సందర్భం, దుర్బోధకుల గురించి కాదు, ఎవరి గురించి? దుర్బోధకులు. అసలు దుర్బోధకుల్ని, దొంగ బోధకుల్ని, మోసపరిచే బోధకుల్ని బైబుల్ ఎక్కడ క్షమాపణ, క్షమించమని, ప్రేమించమని చెప్పలేదు. కనీసం దుర్బోధని, దొంగ బోధ తెచ్చినోడు కనీసం ఏం చెప్పమంది? వందనాలు కూడా చెప్పొద్దు అంది.
అడిగి టీ కాఫీలు కూడా ఇంటికాడ ఇవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. దొంగ బోధ, ప్రభువుని గూర్చి ప్రభు చిత్తాన్ని చెప్పకపోతే ఇంటికి రానివ్వద్దంది. మరి ఇక్కడ లవ్ కోసం చెప్తున్నది ఎవరికి? ఇదిగో మనందరం ఉన్నాంగా, సంఘ విశ్వాసులు, సార్వత్రిక సంఘంలో దేవుని పిల్లలు ఉన్నారుగా, ఇతరులు ఉన్నారుగా, పొరుగు వారు ఉన్నారుగా, వారి గురించి చెప్తుంది, దొంగ బోధకుల గురించి కాదు. అసలు దొంగ బోధకులనే ప్రభు అన్నాడు, ప్రేమకు నిలయమైన ప్రభు అన్నాడు. మీరెవరో నాకు తెలియదు, పండు అదలు పండు అన్నాడు ఆయన. ఆయనే పట్టించుకోలేదు. దుర్బోధకుల విషయంలో బైబిల్ చాలా క్లారిటీ ఇచ్చింది. ఇక్కడ చెప్తున్నది సహోదరుల కోసం చెప్తుంది, మాట్లాడుతుంది. దేనికి చోటు ఇక్కడ అపవాదికి ఎప్పుడు మీరు చోటిస్తారో తెలుసా? ముప్పై ఏడు వచనంలో సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి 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 అల్లరి, దోసన, బాగా వినండి, అల్లరి దోసన, సకల సకలమైన దుష్టత్వం విసర్జించుడు. విసర్జించకపోతే పరిశుద్ధాత్ముడు రాడు. ఎవడొచ్చేస్తాడు చెప్పండి? అపవాదిగాడు వస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఎక్కడ అల్లరి ఉంటే అక్కడ ఎవడుంటాడు చెప్పండి? పరిశుద్ధాత్ముడు ఉంటాడు. ఎక్కడ సమాధానం, క్షమించండి, ఎక్కడ అల్లరి ఉంటే అక్కడ ఎవరుంటారు చెప్పండి? సాతానుగాడు ఉంటాడు. ఎక్కడ సమాధానం ఉంటే అక్కడ ఎవరుంటారు చెప్పండి? పరిశుద్ధాత్మ ఉంటాడు. ఇప్పుడు అల్లరున్న కాడ ఎవరున్నారని చెప్తున్నారు చెప్పండి? పరిశుద్ధాత్ముడు ఉన్నారు అంటున్నారు. అల్లరి అల్లరి, ఆత్మ ఆత్మ అభిషేకంతో ఆరాధన అంట. ఆత్మ అభిషేకంతో ఆరాధన అంటే డ్యాన్స్లు వేసేస్తున్నారు. ఎవరో ఒక సహోదరుడు అన్నాడు, డిస్కషన్ చేస్తుంటే ఎలా అన్నాడు, ఆత్మను తట్టుకోలేక డ్యాన్స్ చేస్తున్నారంట. ఏంటి ఏంటండి ఇవన్నీ? ఆత్మను తట్టుకోలేక డ్యాన్స్ చేసినట్టుందండి. దావీదు వేయలేదంటే దావీదు వేయలేదని అడుగుతున్నారు. దావీదుని అడుగుతున్నాను, దావీదు వేసిన డ్యాన్సు సిగ్గులేని ఆరాధికుడికి వేశాడు. దావీదు డ్యాన్స్ చేసినట్టు నేను వేసానంటే దావీదు చేసినవన్నీ కూడా వర్తిస్తాయి. టెక్స్ట్ ఒకటి అప్లై చేసుకున్నావంటే చెప్పండి, మొత్తం చుట్టూ ఉన్నవన్నీ అప్లై చేస్తే దావీదుని గొలియాతుని కొట్టాడు, నువ్వు కొట్టావా? పంపించమంటావా? ఆ గొలియాతుని కొట్టాం, ఆత్మీయ గొలియాతుని కొట్టామంటారు. ఒకవేళ ఆత్మీయ గొలియాతుని కొట్టారని అడుగుతున్నా, ఇది పోలిక. మళ్ళీ నువ్వు ఆత్మీయంగానే అన్ని అర్థాలు తీసుకుంటే డ్యాన్స్ కూడా నువ్వు ఎలా తీసుకోవాలి? ఆత్మీయంగానే తీసుకో. ఇక్కడ మాత్రం ఆత్మీయంగా తీసుకుంటాను. గొలియాతు గారి దగ్గరకు వచ్చేసరికి ఆత్మీయంగా తీసుకుంటాడట. డ్యాన్స్ విషయానికి డ్యాన్స్ విషయానికి వచ్చేసరికి లిటరల్గా డ్యాన్స్ చేస్తాడంట. అదేంటది? తీసుకుంటే అన్నీ తీసుకో, తీసుకోకపోతే మానే. పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నాడు, అల్లరున్న కాడ సాతానుగాడు ఉంటాడు. సమాధానము, ప్రేమ, మంచి మాటలు పలికి బోధ విజ్ఞాపన చెప్పండి మాటలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఎవరుంటారు? పరిశుద్ధాత్ముడు ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన దూషించే వారి జాబితాలో ఒకటి పొరుగు వారిని దూషించిన పరిశుద్ధాత్ముని చెప్పండి దుఃఖించిన వారిని అవుతాం. గుర్తుపెట్టుకో. దూషించిన క్షమాపణ లేదు చెప్పండి, దుఃఖపెట్టిన ఆయన మన్నించి వెళ్ళిపోతే క్షమాపణ లేదు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నాడు చెప్పండి?
ఈ వారంలో మనం నేర్చుకున్నది, లాస్ట్ వీక్ మనం నేర్చుకున్నాం దేవుని చట్టాన్ని ఎలా పాటించాలో, దేవుని చట్టాన్ని ఎలా పాటించాలో మనకు నేర్పించే లీగల్ అసిస్టెంట్, అడ్వైజర్, అడ్వకేట్ పరిశుద్ధాత్మ దేవుడు. ఈ వారం మనం చూసుకున్నాం పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నాడు, మాట్లాడతాడు చెప్పండి, విజ్ఞాపన చేస్తాడు చెప్పండి, బోధిస్తాడు, ఇంకా ఏం చేస్తాడు, అందరినీ ప్రేమించమని మనలోండి చెప్తాడు, సత్యమందు నిలబెట్టి ఇదే మీ అభిషేకం అని చెప్తాడు. ఇప్పుడు మనందరికీ ఏముంది చెప్పండి? అభిషేకం ఉంది. జేమ్స్కి ప్రత్యేక అభిషేకం కాదు, నాకెంత అభిషేకం ఉందో చెప్పండి, మీకు అంత అభిషేకం ఉంది. మనమందరం అభిషేకం పొందిన సంఘము విశ్వాసం. ఇండివిజువల్గా నేను దేవుని ఆలయం, మనందరం కలిస్తే చెప్పండి, ఇండివిజువల్గా ఇండివిజువల్గా నేను దేవుని ఆలయం. ఈ ఆలయాలన్నీ కలిసిన బైబిల్ మళ్ళీ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, అందరం కలిసినా కూడా దేవుని ఆలయం. రెండు రెండు ఉన్నాయి అక్కడ. మనం ఆలయమే, మనమందరం కూడుకున్నా కూడా ఆలయమే. ఈ ఆలయాన్ని అంటే ఈ ఆలయాన్ని పాడు చేసినా ఊరుకోడు, ఈ సంఘం అనే ఆలయాన్ని పాడు చేసిన ఊరుకోడు. దేవుడు ఎలా అన్నాడు, నా ఆలయాన్ని పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తాను. నువ్వు దుర్బోధ చేసి నేను పాడు చేస్తా అంటే ఊరుకుంటాడు అనుకుంటున్నావా? చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. దేవుడు ఆడి సంగతి తేలుస్తాడు. నేను ఎలా పడితే అలా రాయితీల కొరకు సంఘాన్ని నడిపించి గలిబిలు చేసేస్తా అంటే ఊరుకుంటాడా? చూస్తాడు, చూస్తాడు. నువ్వు పులిపేటని ఎలా ఉపయోగిస్తున్నావో దేవుడు చూస్తాడు. నా ఆలయాన్ని పాడు చేసిన వాడిని నేను కూడా పాడు చేస్తానంట. అందుకే మొదటి భాగం చూస్తాం, రెండో భాగం చూస్తాం, మూడోది వచ్చే వారం చూద్దాం. ఎవరు మిస్ అవ్వద్దు. వెళ్ళే కొలది మీకు అన్నీ అర్థమవుతాయి. పరిశుద్ధాత్ముడు అసలు బైబిల్లో ఎలా ఉన్నాడు, బయట ఎలా ఉన్నాడు, బయట ఎలా ఉన్నాడో ఈ ఒరిజినల్ మనం చూస్తుంటే బయట ఎలా ఉన్నాడో మనకు అర్థమైపోతుంది. దాని గురించి ఎక్కువ వివరణ అవసరం లేదు, ఎందుకంటే ఈ ఒరిజినల్ మనకు అర్థమైతే అబద్ధం ఎంత చొక్కా వేసి తిరుగుతుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి అందులో మీరు కొట్టుకుపోకూడదు. ఎవరు వెళ్ళకూడదండి దయచేసి. మాకు ఉద్యోగం రావట్లేదని వెళ్ళకండి, దేవుడు ఉద్యోగం ఇస్తాడు తగిన సమయం ఉద్యోగం. పిల్లలు ఇవ్వట్లేదని వెళ్ళకండి. దేవునితో మీరు ఏదో ఒక ఒడంబడిక చేసుకోండి, దేవుడు పిల్లల్ని ఇస్తాడు. దేవుడు ప్రార్థనలు వింటాడు, సంఘ ప్రార్థనలు వింటాడు, మీ ప్రార్థన వింటాడు. నేను ముగించే ముందు ఒక్క హెచ్చరిక చెప్పి నేను ముగిస్తున్నాను. మనం స్వస్థతలు నమ్మమని మాత్రం అనకండి, మనం స్వస్థతల్ని నమ్ముతాం. వరాలు లేవని మనం అంటున్నామని అనకండి, వరాలు ఉన్నాయి, మనం నమ్ముతాం. మనకు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే స్వస్థతతో ప్రాబ్లం కాదు, మనకు ప్రాబ్లం వరాలతో ప్రాబ్లం కాదు. నాకే స్వస్థత ఉంది, నాకు దగ్గరే వరాలు ఉన్నాయి అన్నోడితో ప్రాబ్లం మనకి. ఎందుకని వివరంగా చెప్పలేను నేను. మనకు స్వస్థతలతో ప్రాబ్లం కాదు, దేవుడితో ప్రాబ్లం కాదు, బైబిల్తో ప్రాబ్లం కాదు, వరాలతో ప్రాబ్లం కాదు. నాకే ఉన్నాయి రెండోయ్ అట్టిపళ్ళు అమ్మేస్తున్నాం అన్నోడితో ప్రాబ్లం మనకి. ఆడు ఆడుతో ప్రాబ్లం, యాపిల్ అమ్మేస్తున్నాం అన్నోడితో ప్రాబ్లం మనకి. ఇదిగో నేను ఇస్తానంటున్నాడా అన్న అన్నవాడితో ప్రాబ్లం మనకి. ప్రాబ్లం వ్యక్తితో, దేవుడితో కాదు, బైబిల్తో కాదు. దేవుడు మిమ్మల్ని